ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పద్దెనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన ఎనిమిదో వచనం. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతముతో కట్టిన నగరులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. వ్యాఖ్యానాంశం నలభై ఐదవ కీర్తన మూడవ భాగం క్రీస్తు ప్రేమ. వ్యాఖ్యానాంశం నలభై ఐదవ కీర్తన మూడవ భాగం క్రీస్తు ప్రేమ. వ్యాఖ్యానం. నేటి మన ధ్యానవచనములో ప్రస్తావించబడిన మూడు సుగంధ ద్రవ్యాలలో అగరు అనేది ప్రాముఖ్యమైనది. ఈ అగరు అనే సుగంధము శ్రమ అంతటి వెనక ఉండే ప్రేమను గురించి వివరిస్తూ ఉంది. ఇతర సుగంధ ద్రవ్యాలన్నిటికంటే ఇది మరింత సువాసన భరితమైనది, విలువైనది కూడా. తూర్పు దేశాల నుంచి వచ్చే పలువిధ సుగంధ ద్రవ్యాలన్నిటిలో దీనితో పోల్చదగినది ఏదీ లేదు. ఒక ప్రాచీన నిఘంటువులో దీని గురించి రాయబడిన కొన్ని విషయాలు నేను చూచాను. అవి విధంగా ఉన్నాయి. అగరు అనేది భారతదేశములో పెరిగే ఒక వృక్షం లోపలి భాగములో ఉంటుంది. ఇది ఆ చెట్టు గుండె వంటిది. ఇది అత్యంత సువాసన కలది, బంగారంతో సమానమైన విలువ కలది. పక్షవాతం, నరాల బలహీనత వచ్చిన వారికి ఇది ఒక సుమధురమైన ఔషధం. ఈ నిఘంటువును వ్రాసిన వ్యక్తి క్రీస్తు ప్రేమను గురించి వర్ణించాలని అనుకుంటే అతడు ఇంతకన్నా ఎక్కువ సఫలమై ఉండేవాడు కాడు. అగరు చెట్టు దాని సువాసనను వెలువరించాలంటే మధ్యకు చీల్చబడాలి. మన పాపం నిమిత్తం దేవుని తీర్పు అనే ఖడ్గం కలువరి శిలువపై క్రీస్తును చీల్చివేసింది. ఆ శిలువ యొద్ద క్రీస్తు హృదయములోని ప్రేమ యొక్క గొప్పతనమంతయు బయలుపరచబడింది. క్రీస్తు ప్రేమ సమస్త జ్ఞానమునకు మించినది. దానిని మించిన సువాసన గలది ఈ విశ్వంలోనే ఏదీ లేదు. అంతేకాదు, ఆయన ప్రేమ బంగారం కంటే ఎంతో విలువైనది. ఈ లోకం తన దగ్గర ఉన్న బంగారం అంతటికీ బదులుగా క్రీస్తు ప్రేమను గురించిన జ్ఞానాన్ని ఇవ్వమంటే మనలో ఎవరైనా అలా అమ్మివేస్తారా? మనం అలా చేయం. ఎందుకంటే ఆయన ప్రేమ బంగారం కంటే ఎంతో విలువైనది. ఆయన ప్రేమను గురించిన జ్ఞానమును మనం కొనలేము. అయితే ఆ ప్రేమ మహదైశ్వర్యం మన కొరకు మితి లేకుండా కుమ్మరించబడింది. బలహీనపరిచే పక్షవాతానికి అగరు అనేది దేవుడిచ్చిన విరుగుడు అని నానుడి.
మహిమలో మన గమ్యానికి, అనగా గొర్రెపిల్ల వివాహానికి మనల్ని నడిపించే ఈ యాత్రలో మనం అలసిపోతున్నామా, సొమ్మసిల్లిపోతున్నామా? అలాంటి స్థితికి ఒక గొప్ప విరుగుడు ఏమంటే మన ప్రియుని బాహువు పైన, హృదయం పైన ఆనుకోవటమే. ఆయన ప్రేమ అనే సుమధురమైన ఔషధాన్ని మనం నూతనంగా రుచి చూద్దాం. సహోదరుడు జె.టి.మాసన్. శుభములతో వందనాలు.